Team India wicket keeper Rishabh Pant మరొకసారి తన తెలివిని ప్రదర్శించాడు. గాయం డ్రామాతో ప్రత్యర్థి టీం జోరుకు బ్రేక్ వేశాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో రిషబ్ పంత్ గాయం సంబంధించి ఒక చిన్న డ్రామా ఆడాడు. అయితే డ్రామా అనే దానికన్నా కూడా ఒక ట్విస్ట్ ఇచ్చాడు అని చెప్పడం కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. మూడో రోజు ఆటలో ఇంగ్లాండ్ బ్యాటర్ హ్యారీ బ్రూక్ దూకుడుగా ఆడుతూ సెంచరీకి చేరువయ్యాడు. పంత్ బ్రేక్ తీసుకుని అక్కడ కొద్దిగా మొమెంటంని బ్రేక్ చేశాడు. ఆ వెంటనే హ్యారీ బ్రూక్ అవుట్ అయ్యి సెంచరీని చేజార్చుకున్నాడు. సిరాజ్ వేసిన 86వ ఓవర్ అనంతరం పంత్ మోకాలు నొప్పంటూ ఫిజియోలను పిలిచాడు. దాంతో ఎంపైర్లు డ్రింక్స్ బ్రేక్ ఇచ్చేశారు. ఆ తర్వాత బూమ్రా బంతిని అందుకోగా క్రిస్ వోక్స్ బౌండరీ బాదాడు. ఈ ఓవర్ మొత్తం అతనే ఆడాడు. ప్రసిద్ధ్ కృష్ణ వేసిన 88వ ఓవర్లో హ్యారీ బ్రూక్ తొలి బంతికి క్విక్ డబుల్ తీసి 99 పరుగులకు చేరుకున్నాడు. రెండో బంతిని డాట్ చేసి అతను మూడో బంతిని భారీ షాట్ ఆడే ప్రయత్నం చేసి మూల్యం చెల్లించుకున్నాడు. శార్దుల్ ఠాకూర్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. సరిగ్గా 99 పరుగుల వద్ద అతను అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ బ్రేక్ తోనే అతని ఏకాగ్రత దెబ్బతింది అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. పంత్ చాలా తెలివైనవాడు. ఎంత తెలివైన వాడంటే ఇప్పటి జనరేషన్ కు సంబంధించి అత్యద్భుతమైన తెలివితేటలు ఉన్నవాడు. అందుకని మోకాలు నొప్పికి నిజానికి ఫిజియోని పిలవాల్సిన అవసరం లేదు, కానీ తను వెంటనే పిలవడం జరిగింది. అయితే మొదటిసారి ఏం జరగలేదు. 2024 T20 ఫైనల్లో కూడా పంత్ ఇలానే ఆడాడు అనమాట. సో ఇటువంటివి చిన్న చిన్న విషయాలే కానీ తెలివితేటలు అమోఘమని చెప్పాలి.